శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం జూలై 20వ తారీఖు నుంచి 26 మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు ఈ వారం అంతా కూడా వృశ్చిక రాశి వారికి చాలా వరకు అనుకూలంగా ఉందనే చెప్పచ్చు. కేవలం ఈ వారం వరకు దశమ స్థానంలో కుజ కేతువులు దిగ్బలుడై ఉండడం వల్ల మీకు వృత్తిపరమైనటువంటి కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే పాత అవకాశం పోయినట్టు కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా అది ఉండగానే కొత్తగా ఇంకొక అవకాశం రావడానికి చాలా వరకు మీ యొక్క ప్రయత్నాలు నెరవేరే అవకాశం ఉంది. అంటే మీరు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ, ఎంత నిజాయితీగా ఉన్నప్పటికీ కూడా ఆ నిజాయితీ, ఆ కష్టం కూడా కొన్ని సందర్భాల్లో మీకు వ్యతిరేకంగా మారే అవకాశం ఉన్నది. మీలో ఉన్నటువంటి ముక్కుసూటితనం, నిర్భయంగా పనిచేయడం ఇవన్నీ కూడా కొన్ని సందర్భాల్లో మీకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ సమయంలో రాజీ ధోరణిలోనే వెళ్ళడం మంచిది. అయితే ఇప్పుడు వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పటి వరకు ఉన్న అవకాశం కన్నా ఇంకా గొప్ప అవకాశం అనేది మీకు రావడం జరుగుతుంది. తద్వారా మీ యొక్క ఆదాయం కూడా పెరుగుతూ ఉంది. ఎందుకంటే కుజుడు ఇప్పుడు దశమ స్థానంలో ఉన్నాడు. కేతువుతో కలవడం వల్ల వృత్తిలో మార్పు వచ్చే అవకాశం ఉంది. లేనప్పుడు కొన్ని పనిలో కూడా బాధ్యతలు పెరుగుతాయి. నెక్స్ట్ వీక్ ఏంటంటే 11వ స్థానం కుజుడు రావడం వల్ల కంపల్సరిగా మీ యొక్క ఆదాయం పెరుగుతుంది. శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఏం నిర్భయం పడద్దు. ఉద్యోగం కోసం అయితే వచ్చిన ఇబ్బంది ఏం లేదు. ఖచ్చితంగా మీకు ఇంకా అభివృద్ధే తప్ప అపజయం అన్నది ఈ రాశి వారికి ఈ వారం అయితే లేనే లేదు. ఇక మనకి శుక్రుడు సప్తమ స్థానంలో స్వక్షేత్రంలో ఉండి వీక్షించడం వలన సౌకర్యవంతమైన జీవితం కలుగుతుంది. కొత్త వారితో పరిచయం ఏర్పడుతుంది. వివాహ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. వివాహం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి ఒక వివాహ సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఏదైనా ఈ సమయంలో మీరు చేసే వివాహ ప్రయత్నాలు చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. అష్టమంలో గురుగ్రహం అంటే ధనాధిపతి అష్టమంలో ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశం ఉంది. అది మీకు భార్య ద్వారా రావచ్చు, స్త్రీల ద్వారా రావచ్చు, లేదంటే వ్యక్తిగతంగా మీ కుటుంబ సభ్యులు ఒకరు మీకు సహకారం చేయడం వలన కూడా మీరు ఊహించని విధంగా ధన సహకారం లభించే అవకాశం ఉంది. ఇది మగవారి కన్నా స్త్రీలకి చాలా బాగుంటుందన్నమాట. అష్టమ స్థానం ఎంత బలంగా ఉంటే స్త్రీలకి సౌభాగ్యం అంత బాగుంటుంది. తద్వారా ఆర్థిక పరంగా అంత అనుకూలంగా ఉంటుంది. వారి యొక్క ఆరోగ్యం, ఆయుష్ కూడా బాగుంటుంది. ఇక సప్తంలో శుక్రుడు కూడా స్త్రీలకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఓవరాల్గా పరిశీలించినప్పుడు ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఈ వారం అంతా అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ బాగున్నప్పటికీ కూడా చతుర్థ స్థానంలో ఉన్నటువంటి రాహు విద్యార్థులు కొద్దిగా నిరాశమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. గృహంలో ఏదో ఒక సమస్య మీకు మానసిక అశాంతిని కలగజేస్తూ ఉంటుంది. గృహంలో ఇంట్లో ఏదో జరుగుతున్నట్టు మీకు డౌట్ వస్తూ ఉంటుంది. ఎంత ప్రయత్నం చేస్తున్నా అది మీరు తెలుసుకోలేకపోతూ ఉంటారు. కుటుంబంలో ఎవరో ఒకరు ఏదో దాస్తున్నట్టు మీకు అనిపించే అవకాశం ఉంది. ఈ సమయంలో ఇంట్లో విలువైన వస్తువు పోవడం కానీ, కొన్ని విలువైన డాక్యుమెంట్లు మిస్ అవ్వడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా విలువైన మాత్రం జాగ్రత్త పెట్టుకోండి. మనుషుల్లో ఉన్నటువంటి ఆంతర్యాన్ని మాత్రం ఎవరు కనిపెట్టలేరు. ఈ సమయంలో మీరు కూడా కొద్ది రోజుల పాటు మౌనం వహిస్తే అసలు విషయం తెలిసే అవకాశం ఉంది. కొంతవరకు ఓర్పు వహించడం మంచిది. ఇక పంచమంలో ఉన్నటువంటి శని వక్రగమనం వల్ల ఏంటంటే చాలా వరకు షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో ఉన్నవాళ్ళు చాలా వరకు దాని జోలికి వెళ్లకుండా మంచిది. బట్ ఇక్కడ ఉన్నటువంటి శని ప్రభావం కూడా కంపల్సరిగా మీ యొక్క వృత్తి మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. పంచమం ఎప్పుడు కూడా దశమానికి అష్టమం అవుతుంటుంది. అంటే పూర్వపుణ్య ఫలితం వల్ల, పూర్వపుణ్య కర్మ వల్ల కొన్ని సందర్భాల్లో సజావుగా సాగుతున్నటువంటి మీ జీవితంలో ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు, మార్పులు రావడం కానీ, అలాగే ఏదైనా ఒక సంతాన విషయంలోనో మీ ఇష్టమైన వారి విషయంలోనో ఏదో ఒక ఇబ్బందికరమైనటువంటి వార్త తెలిసే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ఉద్యోగ సంబంధించిన విషయంలో జాగ్రత్తగా వహించండి. ఇప్పుడు వచ్చినటువంటి అవకాశాలు అవి ఖచ్చితంగా ఉంటాయా ఉండవా అన్నది కూడా ఆలోచించి మీరు ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటే మంచిది. బట్ ఏదైనా దానికి సిద్ధంగానే ఉండండి. చివరికి మీకు మంచి జరుగుతుంది. స్వస్తి. ఈ సమయంలో ప్రతి రాశుల వారికి, ప్రతి లగ్నాల వారికి వివాహ సమస్య, ఆర్థిక సమస్య రెండు ప్రధానంగా వేధించడం జరుగుతూ ఉంది. కొన్నిసార్లు ఇతర మతస్థులు కూడా మన మీద నమ్మకంతో వారి యొక్క సమస్యకి ఏదైనా పరిహారం చెప్పమని అడగడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పరిహారం అన్ని మతాల వారు ఆశించడం వల్ల, చేయడం వల్ల వారికి వివాహం అన్నది తొందరగా జరిగే అవకాశం ఉన్నది. ఈ వివాహం తొందరగా జరగడానికి మీరు పుట్నాల పప్పు అంటే వేపిన శనగపప్పు, కొబ్బరి కోరు చాలా మంచిది, ఎక్కడ ఏ విధంగా కూడా అశుచి లేకుండా శుభ్రమైన కొబ్బరి కోరు, శుభ్రమైన పంచదార, ఈ మూడు సమాన పాలులో కలిపి ఒక మంగళవారం రోజు లేదైతే మీ యొక్క నక్షత్రానికి సాధన తార వచ్చే రోజు, లేదైతే అష్టమి నాడు ఈ ప్రక్రియ తయారు చేసి ఎంబటనే ముస్లిం సోదరులైతే ఏదైనా ఒక దర్గాలో అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచవలసి ఉంటుంది. అలాగే క్రిస్టియన్ సోదరులైతే వారి యొక్క చర్చిలో వారి మతస్థులకో వారి బంధువులకో పంచిపెట్టవలసి ఉంటుంది. హిందువులు కూడా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఈ ప్రక్రియ చేయడం వల్ల ఎక్కడ ఉన్నా సరే ఈ వివాహం అన్నది తొందరగా జరిగే అవకాశం ఉంది. ఇది కూడా పాటించాలి మనం. ఏదో ఏ రోజు పడితే ఆ రోజు కాకుండా సాధన తార, మంగళవారం, అష్టమి ఇవి తొందరగా ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి, మీకు ఆ పనిలో విజయం లభిస్తూ ఉంటుంది అన్నమాట. సో అలాగే ఆర్థికపరమైన సమస్య ఉన్నవాళ్ళు కూడా అటుకులు అంటే శనగపప్పు అటుకులు పెట్టాలి, బెల్లం, కొబ్బరికూరు ఈ మూడు సాధారణంగా మిక్సర్లా తయారు చేసి ఏదైనా ఒక ఆలయంలో, మన హిందువులైతే ఏ టెంపుల్ అయినా పర్వాలేదు, అయితే తొందరగా ధనాన్ని ఇచ్చే ఆపద్బాంధవుడు వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి, సత్యనారాయణ స్వామి టెంపుల్లో పంచిపెట్టడం మంచిది. మిగతా మతస్థులు వారి యొక్క సంస్థలో పంచిపెట్టుకోవడం వల్ల కూడా రుణ బాధలు తీరుతాయి. ఈ అటుకుల వల్ల రుణ బాధలు తీరుతాయి. ఇందాక చెప్పిన వివాహ సమస్య సాల్వ్ అవుతుంది. వీటన్నిటికన్నా బెటర్ రెమెడీ ఏంటంటే కోతులకి ఆ సీజన్లో దొరికే ఫలాలు కోతులకి పెట్టడం. అంటే కోతులకి రెండో మూడో కాదు, సుమారు ఒక 40 కేజీలో ఒక 100 ఎన్నో తీసుకెళ్ళి అడవిలో ఉన్నటువంటి కోతులకి పెట్టవలసి ఉంటుంది. సిటీలో ఉన్న కోతులకైతే లాభం లేదు. అది కూడా ఇటువంటి తారాబలం అది చూసుకొని పెట్టడం వల్ల అటు వివాహ సమస్యకి, ఆర్థిక సమస్యకి, భార్యాభర్తల మధ్య గొడవకి, సొంత గృహ లాభానికి కూడా ఈ కోతులకు ఆహారం పెట్టడం వల్ల చాలా శీఘ్రంగా ఆ ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏ ప్రయత్నం అన్నా ఏ రెమెడీ అయినా నమ్మకం, విశ్వాసం ఇంపార్టెంటు. ఏదో ఒక్కసారి చేస్తే మాత్రం ఆ ఫలితం ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదు. కనీసం ఒక 8 సార్లు ప్రయత్నం చేస్తే ఆ ఫలితం దక్కుతూ ఉంటుంది. ఏదో ఒకసారి చేసి మధ్యలో గ్యాప్ వచ్చి మళ్ళీ ఎప్పుడో చేస్తే వృధాశ్రమ. నమ్మకంతో విశ్వాసంతో చేస్తేనే పరిహారం ఫలిస్తుంది తప్ప ఏదో చేయమన్నారని చేస్తే మాత్రం దానివల్ల టైం వేస్టు, మనీ వేస్టు. స్వస్తి.